మా ఊరికి ఎవరు సర్పంచ్ అయితే బాగుంటుంది, ఎవరిని ఎన్నుకుంటే గ్రామాన్ని అభివృద్ధి చేస్తారు? ప్రస్తుతం ఇవి గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా గ్రామాల్లో జోరుగా జరుగుతున్నటువంటి చర్చలు. మూడు విడతలుగా జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా గ్రామాల్లో ఎన్నికల సందడి నెలకొంది. ప్రస్తుతం మనం నాగారంలో ఉన్నాం. నాగారానికి సంబంధించి ప్రధానంగా ఇద్దరు అభ్యర్థులు సర్పంచ్గా పోటీ చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నటువంటి pinreddy rajireddy గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం.
మొత్తానికి గ్రామ సర్పంచ్గా మీరు పోటీ చేస్తున్నారు. అసలు సర్పంచ్గా పోటీ చేయడానికి ప్రధాన కారణం ఏంటి?
ఈ నాగారం గ్రామంలో ముందుగా సర్పంచ్గా నేను పోటీ చేస్తున్న సందర్భంలో నాకు ఈ పోటీకి సహకరించి నా వెంట నడుస్తున్నటువంటి నాగారం గ్రామ ప్రజలందరికీ మరియు నా యొక్క కార్యకర్తలకు నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ గ్రామం ఇంతకుముందు రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదకొండు వరకు నేను మండల ప్రయోజ నియోజకవర్గ సభ్యుడు అంటే ఎంపీటీసీగా పనిచేయడం జరిగింది. ఆ రోజు పెద్దలు గండ్ర వెంకటరమణారెడ్డి గారి సహకారంతో ఈ గ్రామాలన్నీ bhupalpally మండలానికి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నా కూడా అడవి గ్రామాలని చెప్పి ఒక అపవాదుతోటి అభివృద్ధికి ఆమడ దూరంలో ఉండేది. ఆ రోజుల్లో వెంకటరమణారెడ్డి గారు ఎమ్మెల్సీగాను ఎమ్మెల్యేగాను పనిచేసి ఈ అడవి గ్రామాలపైన ప్రత్యేక దృష్టి పెట్టి ఒక రాజకీయ నాయకుడు ఉంటే ఈ ప్రాంతాలు ఇట్లా అభివృద్ధి చెందుతాయని నేను కలత చెంది నేను వారి బాటలో నడుచుకుంటూ ఈ గ్రామాల్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలకు ఆ రోజు ప్రయత్నం చేయడం జరిగింది. నా వంతుగా ఆ రోజు పూర్తిగా అభివృద్ధి నోచుకొని ఈ గ్రామాన్ని కొన్ని అభివృద్ధి పనులు చేసి ప్రజల మన్ననలు పొంది రెండు వేల ఆరు నుంచి ఈ రోజు వరకు రెండు వేల పంతొమ్మిది వరకు కూడా నేను ప్రజల మధ్యనే తిరుగుతూ ప్రజల యొక్క కష్టసుఖాల్లో పాలు పంచుకుంటూ ఏ పదవి ఉన్నా లేకున్నా కూడా నా పదవి రెండు వేల పదకొండు తర్వాత ముగిసినా కూడా నేను గ్రామానికి సంబంధించిన ప్రత్యేకమైన సమస్యలు, పోలీస్ స్టేషన్ అవసరాలు కావచ్చు, ఎంఆర్ఓ అవసరాలు కావచ్చు, ఎంపీడీఓ గారి అవసరాలు కావచ్చు, అన్ని సమస్యలపైన ప్రజలకు చేదోడు వాదోడుగా ఉంటే సహాయ సహకారాలు అందించడం వల్ల ఇప్పుడు ఈ రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఈ నాగారం గ్రామ ప్రజలు మీరైతేనే ఈ గ్రామం అభివృద్ధి జరుగుతుంది కాబట్టి మీరు తప్పని తప్పకుండా గ్రామ సర్పంచ్గా పోటీ చేయాలని చెప్పి నన్ను అందరూ అడగడం వల్ల నేను వాస్తవంగా ఈ గ్రామం అభివృద్ధి చెందాలంటే వీరందరి సహాయ సహకారాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి రేపు గెలిచిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన సమస్యలు నేను ఒక ఎజెండా తీసుకోవడం, ఎందుకంటే నాకు రాజకీయంగా గురువు వెంకటరమణారెడ్డి గారు మరియు నా యొక్క కార్యకర్తలు నేను ఆ పని నా వల్ల అవుతుందని చెప్పి నమ్మకంతో నా పైన ఆశలు పెట్టుకొని ఉన్నారు కాబట్టి తప్పకుండా వారి సహకారంతో ఈ గ్రామంలో ఉన్నటువంటి ఎన్నికలలో ఏదైతే వాగ్దానాలు ఇచ్చినామో వాటిని తప్పకుండా పూర్తి చేయడానికి చెప్పి నేను ముందుకు అడుగు వేస్తానని చెప్పి కోరుకుంటున్నాను. ఇక్కడ మౌలికంగా అప్పుడు రోడ్లకు ఇబ్బందులు ఉండే, ఆ రోడ్లు సెవెంటీ పర్సెంట్ ఆ రోజు చేయించడం జరిగింది. మిగిలిన థర్టీ పర్సెంట్ కూడా రోడ్లు మరియు తాగునీటి సమస్య, విద్యుత్ సమస్య, ఈ అన్నిటికి కూడా bhupalpally మండలంలోని అడవి గ్రామాల్లో రెండు విద్యుత్ సబ్ స్టేషన్లు ఏర్పాటు చేయించి వారి వల్ల ప్రజలు లబ్ధి పొందుతున్నారు. ఇప్పుడు కూడా ఇంకా కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. నేనైతే సర్పంచ్గా గెలిచిన వెంటనే వాటి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి చేయించగలుగుతాను కాబట్టి వారందరూ నాకు బ్రహ్మరథం పడుతున్నారు. ఏ గడపకు పోయినా ఏ ఇంటికి పోయినా కూడా నాకు ప్రజలు ఆశీర్వదిస్తున్నారు. కాబట్టి రేపు జరిగే ఎన్నికల్లో పెద్ద మొత్తంలో ఓట్లు వేసి ఆశీర్వదిస్తారని వారందరినీ సవినయంగా కోరుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ ప్రధాన సమస్య పోడు భూముల సమస్య. పోడు భూములకు రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదకొండు వరకు congress ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ ఒక్క రైతుకు కూడా ఇబ్బంది జరగలేదు. ఇప్పుడున్నటువంటి తెరాస ప్రభుత్వం అడవి మన హరితహారం పైన మీద ఇక్కడ ఉన్నటువంటి ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి రైతులు సాగు చేసుకున్న భూములను రీసెంట్లీగా వన్ ఇయర్ క్రితం మొక్కలు పెట్టడం జరిగింది. వారు రైతులందరూ మానసిక ఆందోళనకు గురి అవుతున్నారు. ఎందుకంటే వారికి రెవెన్యూ వారు పట్టేదారు పాస్బుక్లు ఇచ్చి ఇచ్చినా కూడా వాళ్ళు లెక్క చేయకుండా మళ్ళీ ఇబ్బందులు పెడుతూ భూములను లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి పోడు భూమి రైతులందరికీ బాసటగా నిలిచి వారి భూములను కాపాడడానికి పెద్దలు వెంకటరమణారెడ్డి గారి సహకారంతో ముందుకు పోతానని తెలియజేస్తున్నాను. అదేగాక ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో పెన్షన్లు నేను ఎంపీటీసీగా పనిచేసినప్పుడు ఈ గ్రామంలో రెండు వేల ఆరులో నేను తెలి గెలిచిన తెల్లారి లిస్టు తయారు చేయిస్తే అరవై మందికే పెన్షన్లు వచ్చేది. నేను గెలిచిన తర్వాత నాలుగు వందల అరవై మందికి పెన్షన్లు వచ్చే విధంగా ప్రయత్నం చేయడం జరిగింది. దానిలో మొన్న వచ్చినటువంటి ప్రభుత్వం అన్ని కారణాలు చెప్పి దానిలో కొంతమందిని తొలగించడం జరిగింది. ఇప్పుడు కూడా అర్హులైన మంది చాలామంది ఉన్నారు. రేపు గెలిచిన వెంటనే వాటి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి, ఎందుకంటే నాకు గత పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి ప్రతి అధికారితోటి ఏ పద్ధతిలో మాట్లాడాలి, వారి దగ్గరికి పోయి ఏ పద్ధతిలో పని చేయించాలనే ఒక విజన్ ఉన్న నాయకుడిని కాబట్టి తప్పకుండా ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ గ్రామంలో ఏ మూలకి పోయినా ఏ వాడకి పోయినా అక్కడ ఏ సమస్య ఉన్నది, ఎవరికి పెన్షన్ వస్తలేదు, ఎవరికి ఇల్లు లేదు, ఏ వాడకు రోడ్డు సౌకర్యం లేదు, కొన్ని ఎస్టీ కాలనీలు ఎస్సీ కాలనీలలో రోడ్లు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారికి కూడా హామీ ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఎమ్మెల్యే గారి నిధులు కావచ్చు, గ్రామ సర్పంచ్ నిధులు కావచ్చు, లేకపోతే రేపు రాబోయే రోజుల్లో ఇక్కడ జరిగే ఎంపీటీసీ ఎలక్షన్ కావచ్చు, జెడ్పీటీసీ ఎలక్షన్ కావచ్చు, అన్నీ కూడా congress పార్టీకి గెలిపించి, ఎందుకంటే నేను మండల congress పార్టీ అధ్యక్షునిగా గెలిపించాల్సిన బాధ్యత నా పైన ఉన్నది కాబట్టి అందరినీ గెలిపించి ఇక్కడ నుంచి అక్కడి వరకు ఎమ్మెల్యే వరకు congress పార్టీ జెండా రెపరెపలాడుతుంది. పెద్దలు వెంకటరమణారెడ్డి గారి సహకారంతో ఈ అడవి గ్రామాల ప్రతి గ్రామంలో కూడా మౌలిక సదుపాయాల గురించి కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
మొత్తానికి గ్రామ ప్రజల మద్దతుతోనే నాగారం గ్రామ సర్పంచ్గా బరిలో దిగుతున్నానని, గత అనుభవాన్ని క్రోడీకరించుకొని ఈ గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తానని pinreddy rajireddy గారు అంటున్నారు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది నాగారం గ్రామస్తులు ఉన్నారు. వారి అభిప్రాయాన్ని కూడా అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, మీ పేరేంటి?
నరేందర్.
ఓకే నరేందర్ గారు, మొత్తానికి అంటే నాగారం గ్రామ అభివృద్ధి గురించి మాట్లాడుకుంటే ఈ ప్రాంతంలో అభివృద్ధి జరిగిందా ఇప్పటివరకు?
ఇప్పటి వరకు గతంలో అన్న రాజిరెడ్డి గారు ఎంపీటీసీగా ఉన్నప్పుడు అభివృద్ధి అనేది చేసిండు. తర్వాత మళ్ళా టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక కూడా అభివృద్ధి అనేది చేయలేదు. ఇప్పుడు మళ్ళీ రాజిరెడ్డి గారు వస్తే అభివృద్ధి అనేది జరుగుతుందని ఇక్కడ ప్రజలందరూ నమ్మకం.
మీ పేరేంటన్న?
మాకు వ్యక్తి మంచోడు, గతంలో ఎంపీటీసీ చేసిండు, అనుభవం తెలుసు, అన్ని రూట్లు తెలుసు, ఒకరికి భయపడు, ఒకరికి తల వంచడు, ప్రతి ఒక్క పనికి మంచిగా చేస్తాడు మా గ్రామానికి.
అందుకే pinreddy rajireddy గారిని సర్పంచ్గా ఎన్నుకున్నాం అనుకుంటున్నారు.
అందుకే పిన్రెడ్డి రాజు రాజిరెడ్డి గారిని సర్పంచ్గా ఎన్నిక చేసుకుందామని మేము ట్రై చేస్తున్నాం.
చెప్పండి, ఎప్పటి నుంచి ఉంటున్నారు నాగారం గ్రామంలో?
ఫార్టీ ఇయర్స్ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఉంటున్నాం.
యాభై సంవత్సరాల నుంచి ఉంటున్నారు, ఎన్నో ఏళ్ళుగా ఉంటున్నారు. మరి నాగారం గ్రామం ఇప్పటి వరకు అభివృద్ధి చెందిందా?
ఏం చెందలేదు. రాజిరెడ్డి గారు ఎంపీటీసీ ఉన్నప్పుడు కొంత డెవలప్ అయింది. అప్పుడు రమణారెడ్డి గారు శాసనసభ్యుడు ఉండే అప్పుడు చేసిన అభివృద్ధి. ఇప్పుడు ఈ టీఆర్ఎస్ మన స్పీకర్ గారు మధుసూదనాచారి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఊరు నాగారం గ్రామం దత్తత తీసుకున్నాడు. దత్తత తీసుకుని కూడా ఏం డెవలప్మెంట్ ఇక్కడ చేయలేదు. మళ్ళీ ఇప్పుడు నాగారం ఇప్పుడు ఆయన ఏం చేయలేదు కాబట్టి స్పీకర్ గారిని మేమందరం ఓడించడం జరిగింది. ఇప్పుడు రమణ రమణారెడ్డి గారిని గెలిపించడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు కూడా మళ్ళీ సర్పంచ్ అభ్యర్థిగా మా రాజిరెడ్డి గారు మళ్ళీ గెలిస్తేనే మళ్ళీ అప్పుడు కొన్ని పనులు జరిగినాయి. ఇప్పుడు మళ్ళీ మా శాసనసభ్యుడు రమణారెడ్డి గారు ఉన్నాడు కాబట్టి ఆయనే ఉన్నాడు కాబట్టి ఈయన కూడా సర్పంచ్గా ఉంటే చాలా పనులు అవుతాయని మేము నమ్మకంతో ఇక్కడ ప్రజలంతా రాజిరెడ్డి గారిని గెలిపించాలని అనుకొని గెలిపించడం జరుగుతుంది తప్పకుండా.
సర్పంచ్గా ఇప్పుడు pinreddy rajireddy గారు పోటీ చేస్తున్నారు. వారు ఒకవేళ సర్పంచ్గా ఎన్నికైతే గ్రామాన్ని అభివృద్ధి చేస్తారనే విశ్వాసం ఉందా మీకు?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడు. రాజిరెడ్డి అనే వ్యక్తి ఒక నాయకుడు కాదు, ఒక సేవకుని లెక్క. ప్రతి ప్రతి ఒక్క పేద ప్రజలకు ఏమి సమస్య ఉన్నా కానీ నేను నీకు పెద్ద కొడుకుననే ఉద్దేశంతో ప్రతి ఒక్క ఇంటికి వచ్చి ప్రతి ఒక్క సమస్య తీర్చుకుంటాడు. ఇప్పుడు ఒక నాయకుని లెక్క కాకుండా ప్రతి కొందరు సమస్యను వాళ్ళు అధికారంలో ఉన్నా కానీ పట్టించుకోకుండా పోతారు. అధికారం ఉన్నా లేకున్నా కానీ నేను మీకు భరోసా ఉన్నా అని మా ఇండ్లకి వచ్చి, మేము ఒక దళితులము, ఏ ఒక నాకు సందర్భం చెప్తా, ఫారెస్ట్లో మాది ట్రాక్టర్ పడ్డది, పడితే సర్పంచ్ని ఆరు నైట్ ఫోన్ చేసిన రెండు గంటలకు, ఆయన లిఫ్ట్ చేయలే. రాయరెడ్డి ఒక ఆయన సర్పంచ్ కాకుండా కానీ ఫోన్ లిఫ్ట్ చేసి రెండు గంటలకు ఫోన్ చేసి జగదీష్ నేను ఉన్నాను వస్తానని ఫారెస్ట్ తోటి గొడవ పెట్టుకొని లొల్లి పెట్టుకొని డిఎఫ్ఓ ఎఫ్డిఓ వచ్చినా కానీ వాళ్ళతో లొల్లి పెట్టుకో లొల్లి పెట్టుకొని కూడా మాకు యాభై అరవై వేల రూపాయలు సేవ్ చేసిండు. అలా ఒక నాయకుడిని మేము గెలిపించుకున్నాం అనుకో, ఇది ఒక్క సాయం నాకు ఒక్కనికి కాదు, ఊళ్ళో ప్రతి ఒక్కరికి సాయం చేసిండు. ఆయన ఒక ఎంపీటీసీ ఉన్నప్పుడు ఈ ఈ అంత అభివృద్ధి మొత్తం ఆయన చేసిన అభివృద్ధి. అయినా ఇప్పుడు రమణారెడ్డి సార్ని అయితే మూడు వందల యాభై మెజార్టీతో గెలిపించినాం. రాజిరెడ్డి మూడు వందల యాభై కాదు ఐదు వందల మెజార్టీతో గెలిపించి నాగారం నుంచి భూప నియోజకవర్గంలో ఒక అత్యధిక మెజార్టీ గెలిపిస్తామని ఆశాభావం వ్యక్తం చేస్తాను.
నాగారం గ్రామ సర్పంచ్గా ఇప్పుడు pinreddy rajireddy గారు పోటీ చేస్తున్నారు. మరి అదేవిధంగా ఇంకో అభ్యర్థి కూడా ఉన్నారు. మరి ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మాకు pinreddy rajireddy గారు గెలిస్తేనే బాగుంటుంది. ఇంతకుముందు మాజీ ఎంపీటీసీ ఉన్నప్పుడు నాగారం చాలా అభివృద్ధి జరిగింది. అదే పథకంలో ఆయన ఐదు సంవత్సరాల పదవిలో ఉన్నా లేకున్నా నాగారం ప్రజలతో కలిసిమెలిసి ఉంటూ, నాగారం ప్రజలలో ఉంటూ ఈ రోజు కూడా నాగారం ప్రజలు కంకణం కట్టుకొని pinreddy rajireddy గారిని సర్పంచ్ గెలిపించుకోవడానికి ప్రతి కులం నుండి ప్రతి వారు ఈరోజు ముందుకు రావడం జరుగుతుంది.
గతంలో చేసినటువంటి అభివృద్ధి మినహా ఈ ప్రాంతంలో నాగారంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదంటున్నారు. ఒకవేళ మీ దగ్గర ఎటువంటి ప్రణాళికలు ఉన్నాయి ఈ గ్రామ అభివృద్ధి పైన?
ఈ గ్రామం గురించి నేను ఇంతకుముందే చెప్పడం జరిగింది, ఈ గ్రామంలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాల గురించి నేను ఒక విజన్ తోటి ముందుకు పోతున్నాను. ఏదైతే నన్ను నమ్ముకొని రేపు జరిగే ఎలక్షన్లో నాకు భారీ మెజార్టీతో గెలిపించినట్లయితే ఈ గ్రామాలకు సంబంధించిన పోడు భూమి సమస్య ఒకటి, అంతర్గత రోడ్లు, ఎస్సీ ఎస్టీ కాలనీలలో అసంపూర్తిగా కొన్ని రోడ్లు ఉండడం జరిగింది. ఆ రోడ్ల అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుంది. అదే కాకుండా ఈ గ్రామానికి చుట్టూ పంట పొలాలు ఉంటాయి. ఆ పంట పొలాలలో పోవడానికి కూడా రోడ్లు లేక నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాటికి వీలైనంత తొందరలో వారికి కూడా మెటల్ రోడ్లు వేయించడానికి ప్రయత్నం చేస్తా. అదే కాకుండా చాలామంది పూరి గుడిసెలలో నివసిస్తూ ఉన్నారు. ఆ రోజు congress ప్రభుత్వం ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. కొందరు వారి యొక్క ఆర్థిక పరిస్థితుల వల్ల కట్టుకోలేకపోవడం జరిగింది. కాబట్టి వారికి కూడా మళ్ళీ ఒక రివ్యూ పెట్టి ఎంతమందికి అయితే అవసరమో వాళ్ళందరికీ కూడా లబ్ధిదారులను ఎంపిక చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి వారికి కూడా ఇల్లు మంజూరు చేయడానికి ప్రయత్నం చేస్తా. అదేవిధంగా పూర్తిగా పెన్షన్లు రాని వారు చాలామంది ఉన్నారు ఇక్కడ గ్రామంలో. వికలాంగులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వితంతువులు కావచ్చు, వారందరికీ పెన్షన్లు రావడానికి కూడా నా వంతుగా ప్రయత్నం చేయడం జరుగుతుంది. గ్రామానికి సంబంధించిన సమస్యలపైన నాకు పూర్తి చిత్తశుద్ధితో పనిచేస్తానని చెప్పి నాగారం గ్రామ ప్రజలకు, ఓటర్ దేవులకు తెలియజేస్తున్నాను.
గ్రామ సర్పంచ్గా ఈ ప్రజలు తనని ఎన్నుకుంటే గ్రామ అభివృద్ధి కోసం పాటుపడతానని, అదేవిధంగా ప్రధాన సమస్యగా ఇక్కడ ఉన్నటువంటి పోడు భూముల సమస్యతో పాటు ఇంకా పెన్షన్ రాని వారికి పెన్షన్ కల్పించడంతో పాటు మౌలిక వసతుల కృషికి కృషి చేస్తానని, అదేవిధంగా ఈ గ్రామ అభివృద్ధికి తన అనుభవాన్ని క్రోడీకరించుకొని ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నటువంటి pinreddy rajireddy గారు అంటున్నారు. నాగారం గ్రామం నుంచి సమీర్, rbnews.